అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరు మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీ కుటుంబం ఇస్తున్నటువంటి మద్దతు వల్లే ఆఫీసులో మీరు చాలా మంచిగా పనులు చేస్తున్నారు అనే విషయాన్ని ఈరోజు అర్థం చేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని చాలా సముదాయిస్తారు. మీరు అనుకున్నట్టు అనుకుంటూ కుటుంబ పరిస్థితి అయితే కాస్త గందరగోళంగానే ఉంటుంది. రోజువారీ స్నానం చేయడం, పరిశుభ్రంగా ఉండటం ద్వారా ఆర్థిక జీవితం ఉత్తమంగా కొనసాగుతుంది. జీవితంలో స్థిరత్వం, శ్రేయస్సు కోసం ప్రయత్నించాల్సి ఉంటుంది. రోజు పరిహారంలో మహావిష్ణువుకు లడ్డూలను సమర్పించాలి. సంగీత సాహిత్య సదస్సుల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు బంధువర్గాల నుండి విమర్శలు, మాట పట్టింపులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. మెలకువ వహించాల్సి ఉంటుంది. కొన్ని విషయాల మీద మీరు ప్రత్యేక దృష్టి పెట్టాలి. శుభవార్తలు అందుకుంటారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. బంధుమిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామి నుంచి ఆశించిన శుభవార్త కూడా అందుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు కూడా ఉంటాయి. బంధువులతో ఒత్తిళ్లు కూడా పెరుగుతాయి. మహిళలకు మానసిక ఆందోళన ఉంటూ శ్రమ అనంతరం కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. క్రీడాకారులు, శాస్త్రవేత్తలు కొత్త నిర్ణయాలతో అందరిని ఆశ్చర్యపరుస్తారు. మీ పనులన్నీ కూడా దాని స్వంతంగా చేపడతాయి. సహకారం మరియు డబ్బు స్వీకరించబడుతుంది. పిల్లల విద్యపై చేసిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా ఉంటాయి. ముఖ్యమైనటువంటి విషయాలను ఈరోజు జరిగిపోతాయి. మీరు ప్రణాళిక ప్రకారం పనిచేస్తారు. ప్రణాళిక ప్రకారం చేసినటువంటి పనుల వారి ద్వారా మీకు మంచిగా డబ్బు కూడా మంచిగా వస్తుంది. పరిమితి పరిమాణంలో మీరు ఈరోజు మీకు కనిపిస్తారు. మీరు ఉదాసీనతను తొలగించుకోవాలి. ప్రత్యేకంగా ఈరోజు మీ మీద దృష్టి పెట్టుకోవాలి. లేకపోతే నిద్రలేమి సమస్యలు వంటివి అలసట వలన ఎదురవుతాయి. కాబట్టి మీరు ఈరోజు డిప్రెషన్ నుండి బయటకు రావడానికి ప్రయత్నించాలి. ఈరోజు లక్కీ సంఖ్య పదహారు, లక్కీ కలర్ ఆకుపచ్చ, బఠానీ ఆకుపచ్చ. మరి పరిహారంలో చూసినట్లయితే ఈరోజు మీరు అమ్మవారి ఆలయ దర్శనం చేసుకొనుట, మహాగణపతి మూల మంత్రం పదకొండు సార్లు స్తుతించడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. అన్ని దోషాలు కూడా పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.